అందరికీ నమస్తే, welcome back to my channel Pavani Botla.
అమ్మమ్మ, ఏం చేస్తున్నావు? పప్పు ఎందుకు ఇది?
పప్ప ఇది బూరెలు. మొన్న భూమి కదిలింది కదా, అయితే భూదేవికి బూరెలు చేసి పెట్టి మొక్కాలని బూరెల కోసం ఈ పప్పు గ్రైండర్ పడుతున్నా. ఇగో గిట్లా పట్టాలి, మంచిగా మెత్తగా పడితే మంచిగా వస్తాయి బూరెలు.
వావ్.
ఇగో గిట్లుంటుంది పిండి చూడు, ఇది ఎంత మంచిగా పిండి గ్రైండర్ పడితే గిట్ల అవుతుంది. ఇది మళ్ళీ ఆనకం పట్టాలి చక్కెర చేసి. ఇగో చక్కెర, ఒక గ్లాసు పప్పుకు గ్లాసు చక్కెర పోయాలి. పోసి ఇది ఆనకం పట్టాలి. ఇట్లా పడితే 2-3 రోజులు ఉన్న బూరెలు ఖరాబ్ కావు.
అవునా?
ఇగో ఇట్లా నీళ్ళు పోయాలి కొన్ని.
నీళ్ళు ఎందుకు?
అవి నీళ్ళు పోతేనే ఆనకం మంచిగా వస్తుంది, లేకుంటే రాదు, చేయరాదు. ఇగో ఇట్లా స్టవ్ మీద పెట్టి ఇక ఇదాన్ని ఆనకం వచ్చేదాకా కలపాలి.
ఓహో.
కలిపి అందులో కొంచెం ఆలకాయల పొడి వేయాలి, ఆలుకుల పొడి.
అది ఎత్తే ఏమైతే?
టేస్ట్ మంచిగా ఉంటుంది, టేస్ట్ కోసం సూపర్ ఉంటాయి ఇంకా బూరెలు. ఆనకం పట్టాలి. ఆనకం పట్టి ఆనకం వచ్చినాక కొంచెం ఇలాచి పొడి వేయాలి. వేసి ఆ పిండి ఇంట్లో పోసి చల్లారినాక బూరెలు చేయాలి.
ఈ పిండ?
ఆ పిండి ఇంట్లో పోసుడే ఆనకం వచ్చినాక. ఇట్లా చేస్తే 2-3 రోజులు ఉన్నా కూడా బూరెలు ఖరాబు కావు. ఇంకా వట్టిగానే చేస్తే, పప్పు చక్కెర దంచి చేస్తే బూరెలు వట్టిగానే ఖరాబ్ అవుతాయి. ఇట్లా పట్టాలి ఆనకం. ఇంకా రాలే, వచ్చిందా లేదా అని ఇట్లా చూసుకోవాలి నీళ్ళల్లో వేసి.
ఎట్లా ఏర్పడుతుంది నీళ్ళల్లో ఎత్తే?
నీళ్ళల్లో వేస్తే ఆనకం వచ్చింది తెలుస్తుంది. ఇట్లా ముద్ద అవుతుంది కొంచెం గిట్లా. ఇగో ఇట్లా వస్తే బూరెలు 2-3 రోజులైనా ఖరాబ్ కావు. ఇలా కొంచెం యాలక్కాయల పొడి వేయాలి. ఇగో యాలక్కాయల పొడి. ఇది పోసి పిండి పోయాలి. ఇప్పుడు గ్రైండర్ పట్టినది ఈ పిండి ఇలా వేయాలి. పప్పుది పిండి వేసి కలిపి పక్కకు పెట్టి చల్లారినాక ఇవి చేయాలి. కొంచెం చల్లగా అయితే మంచిగా అవుతుంది.
ఇట్లా చల్లారేదాకా పక్కకు పెట్టుకోవాలి. పిండి ఇట్లా మెత్తగా కలుపుకోవాలి. గోధుమ పిండి కలుపుకొని కొద్ది కొద్దిగా తీసుకుంటా ఇట్లా చేయాలి. చేసి ఇందులో ఈ పూర్ణం పెట్టాలి. ఇట్లా పూర్ణం పెట్టి ఇట్లా చేయాలి. చేసి నెయ్యి పెట్టుకోవచ్చు, నూనె పెట్టుకోవచ్చు ఇట్లా దీనికి. కానీ నేను నెయ్యి పెడుతున్నా. నెయ్యి పెట్టుకుంటే, నెయ్యి పెడితే టేస్ట్ మంచిగా వస్తుంది. నేను ఎప్పుడైనా నెయ్యి పెట్టే చేస్తా బూరెలు. ఇగో ఇట్లా చేయాలి. కవర్ మీద సన్నం మంచిగా వస్తాయి. దీని మీద నెయ్యి వేయాలి. పెనం మీద నెయ్యి వేసి మంచిగా అంతటా కలపాలి. ఇట్లా కలిపి ఇప్పుడు మనం చేసినాం కదా ఇది, దీన్ని దీని మీద వేయాలి. వేసి కాలవాలి. మర్రేసి మళ్ళీ ఇటు నెయ్యి వేయాలి.
వావ్.
ఇట్లా కాల్చుకోవాలి నెయ్యి వేసుకుంటా.
వావ్. అమ్మమ్మ, ఏం చేస్తున్నావు?
ఇగో ఇక్కడ అవి ముగ్గేస్తున్నా. ఇలా బూరెలు పెట్టుడు.
దానిలో బూరెలు పెడతారా? పెడితే ఏమవుతుంది?
భూదేవికి మొన్నగా భూమి కదిలింది కదా, ఇట్లా పెడుతుండ్రు అందరు. మంగళ ముఖ్యంగా మీకు ఇట్లా పెడదాం వెనక. ఓ గాలి పెడుతుందని ఇగో ఇట్లా ఇస్తారు పెట్టాలి ఇట్లా. ఓకేనా? అలా బూరెలు. బూరెలు. తల్లి భూమాత చల్లగా చూసుకో. అది.
నెయ్యి వేస్తాడు. నెయ్యి వేయాలి. కొబ్బరికాయ కొడతాడు. ఇట్లా చుట్టూ పట్టు బిడ్డ. సూపర్ వలిగింది కొబ్బరికాయ. అది రూపుది. ఆరతిస్తాడు.